స్థానిక సంస్థల్లో పోటీపై సిపిఐ MLA కూనంనేని సంచలన వ్యాఖ్యలు చేశారు. స్థానిక సంస్థల్లో తమని కలుపుకుని పోతే కాంగ్రెస్కే మంచిదన్నారు. లేదంటే ఎవరు కలిసొస్తే వాళ్లతో ఎన్నికలకు వెళ్తామన్నారు. బీజేపీ తప్ప ఎవరితో అయినా కలవడానికి సిద్ధంగా ఉన్నామన్నారు కూనంనేని. ఒకరి మీద ఆధారపడే పరిస్థితుల్లో సిపిఐ లేదు అన్నారు. తమకు బలం ఉన్న చోట పోటీ చేస్తామన్నారు. స్థానిక సంస్థల్లో ప్రజలే మార్కులు వేస్తారన్నారు కూనంనేని.
స్థానిక సంస్థలకు సంబంధించి ఖచ్చితంగా మా మా బలం ఉన్న చోట మేము ఫైట్ చేస్తాం. కాంగ్రెస్కి మంచి ఆలోచన ఉండి ఇద్దరం కలుద్దామని కలిసి వస్తే మంచిది, మేము కూడా వాళ్ళకి చెబుతాం. లేదు మేము అధికారంలో ఉన్నాం, మీతో అవసరం లేదు అనుకుంటే వాళ్ళ ఇష్టం. మా మేమేం ఒకళ్ళ మీద ఆధారపడి అయితే లేము. మేము కూడా అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ మా బలాలని ఇప్పుడు ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా, లేకపోతే కొత్తగూడెం జిల్లా, నల్గొండ జిల్లాల్లో, కరీంనగర్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా స్థానిక సంస్థల్లో చాలా చోట్ల మాకు బలాలు ఉన్నాయి. అందుకని అవసరం అనుకుంటే మాతో కలిసి వచ్చేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కలుపుకుని, ఎక్సెప్ట్ బీజేపీ కలుపుకుని మేము కూడా ముందుకెళ్తాం.